హలో అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మీకు నేను తీసుకున్న కొత్త పట్టీలు మీకు చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే తీశాను. సో ఏంటంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నేను మీకు పూజకు సంబంధించిన వెండి సామాగ్రి అది చూపించాను కదా. సో ఆ తర్వాత నేను ఒక డైలీ వేర్కి పెట్టుకోవడానికి ఒక జత, ఎప్పుడన్నా అకేషన్స్కి అట్లా ఫెస్టివల్స్కి పెట్టుకోవడానికి ఒక జత, రెండు జతల పట్టీలు అయితే తీసుకున్నానండి. అవి ఏంటంటే త్రీ ఇయర్స్ అయిపోయింది, చాలా నల్లగా అయిపోయాయి. అలాగే నేను మధ్య మధ్యలో వాష్ చేశాను, క్లీన్ చేసుకున్నాను. కానీ సో కొద్దిగా మనకు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ బాగుంటాయి, మళ్ళీ బ్లాక్ అయిపోతున్నాయి. అలాగే చాలా వరకు ఏంటంటే మనకి సాగిపోతాయి కదా, అట్లా సాగిపోయి కూడా కొన్ని కొన్ని చోట్ల కొంచెం స్టెప్స్ ఉంటాయి కదా, అవి తెగిపోయాయి. సరే చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. సో ఇవి మీకు చూపిద్దాము ఎలా ఉన్నాయి డిజైన్స్ అని మీకు షేర్ చేస్తున్నాను. ఇవైతే న్యూ మోడల్ అయితే ఏం కాదు, ఆల్రెడీ ఉన్న మోడలే, ఓల్డ్ మోడలే. బట్ ఎలా ఉన్నాయి అనేది మీకైతే చూపిద్దాం అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి డైలీ వేర్కి పెట్టుకోవడం కోసం అని చెప్పి తీసుకున్నానండి. మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి, మువ్వలు వచ్చాయి, చిన్న చిన్న మువ్వలు, మధ్య మధ్యలో చిన్న చిన్న డాట్స్ లాగా ఎనామిల్స్ అయితే వచ్చాయి. ఇదేంటంటే కొంచెం గట్టి చాత అనమాట, గట్టిగానే ఉంది. నాకు తెలిసి ఇవి ఏడు తులాలు ఉన్నాయి. సో ఇంతకుముందు కొంచెం సన్నగా చైన్ టైప్ ఉంది కదా, ఈసారి ఏంటంటే డైలీ పెట్టుకున్నా కానీ కాళ్ళకు కొంచెం నిండుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం పెద్దగా ఉన్నాయే తీసుకున్నాను. ఇంకొక సెట్ వచ్చేసి ఇవి మనకి స్టెప్స్ టైప్ వచ్చాయి. ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు టూ ఉన్నాయి కదా, ఇంతకుముందు త్రీ ఉన్నాయన్నమాట స్టెప్స్. ఇప్పుడేంటంటే కొంచెం సింపుల్గానే తీసుకున్నాను ఇవి. ఇవి కూడా మనకి ఏడు తులాలు అలా పడ్డాయండి. రెండు జతలు కూడా నాకు పదిహేను తులాలు పడ్డాయి. మెట్టెలు కాకుండా ఓన్లీ ఇవి. అంటే పిల్లేళ్ళు రెండు జతలు తీసుకున్నాను కదా, అవి వేరే సపరేట్గా మళ్ళీ రేట్ వేశారు. సో ఇవి మామిడి పిందెల్లాగా వచ్చి ఇలా కొంచెం చిన్న చిన్న స్టెప్స్ లాగా వచ్చాయి, చైన్స్ టైపు. ఇంతకుముందు కూడా అవేనండి సేమ్, కాకపోతే కొంచెం అవి హెవీగా ఉన్నాయి, ఇవి కొద్దిగా సింపుల్గా ఉన్నాయి. సో నాకు ఎప్పుడైనా కానీ ఒక జత మాత్రం ఈ టైప్ ఆఫ్ మోడల్ ఉండాల్సిందే, చాలా ఇష్టం నాకు. ఎన్ని డిజైన్స్ వచ్చినా నేను ఇవే తీసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇక కాళ్ళకి చుట్టుమెట్టలు అయితే ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయని చెప్పేసి అవి చేంజ్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఇక రెండో ఏళ్ళకి మూడో ఏళ్ళకి అన్నట్టుగా మూడేళ్ళకి పెట్టుకుంటే నిండుగా ఉంటాయి పాదాలని చెప్పేసి సో ఈ పిల్లలు అయితే తీసుకున్నాను. ఒకటేమో తామర పువ్వు కొంచెం రెడ్ గ్రీన్ ఎనామిల్స్ వచ్చింది, ముందు చూపించింది. ఇదైతే ఓన్లీ ప్లెయిన్ వచ్చింది, దానిపైన వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇవి మాత్రం సపరేట్గా ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట కాస్ట్.
టోటల్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇక నా ఓల్డ్ సిల్వర్ అంతా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అయింది. మళ్ళీ మిగతా బ్యాలెన్స్ అంతా కూడా ఇక కట్టేసి తీసుకున్నాను. సో మొత్తానికైతే ఇదనమాట నేను తీసుకున్న సిల్వరు. సో ఎలా ఉన్నాయండి, ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఇవి న్యూ మోడల్ అయితే కాదు, బట్ ఓల్డ్ మోడలే, కానీ నాకు నచ్చినవి అయితే తీసుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. పెట్టుకున్నాక ఎలాగైనా పాదాలకి నిండుగా ఉంటాయి కదా పట్టీలు కానీ మెట్టెలు పిల్లేళ్ళు పెట్టుకుంటే ఆడవాళ్ళకి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.